చాలా కీలకమైన కొన్ని సత్యాలు ఈరోజు నేర్చుకుందాం. ఎందుకంటే ఉదయకాలం మనం ప్రకటన గ్రంథం యొక్క మొదటి అధ్యాయం మనం చూసాం, ఒక అధ్యాయం చూసాం మనం. అధ్యాయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు గురించిన ప్రత్యక్షతలు పద్నాలుగు చూసాం మనం. మిగతా అరవై ఐదు పుస్తకాల్లో ఏ గ్రంథములో లేని యేసుక్రీస్తును గురించిన విభిన్నమైన ప్రత్యక్షతలు యోహాను భక్తుడు కలిగి ఉన్నాడు. ప్రకటన గ్రంథం అంటేనే మీరు గుర్తించుకోవాల్సిన అతి ప్రాముఖ్యమైన విషయం చెబుతున్నాను, మనసు పెట్టండి. సో ప్రకటన గ్రంథం అంటేనే మనం ఏదో అనుకుంటున్నాం, కానీ మొదటి అధ్యాయంలోనే దేవుడు తన ఉద్దేశాన్ని తెలియపరిచాడు. ప్రకటన గ్రంథాన్ని చెప్పడానికి, ప్రకటన గ్రంథాన్ని రాయడానికి దేవునికున్న మనస్సు, దేవునికున్న హృదయం ఏమిటి అంటే స్పష్టంగా తెలియజేశాడు. అక్కడ ఏంటంటే యేసుక్రీస్తు తన దాసులకు కనుపరచుటకు, యేసుక్రీస్తట తన దాసులకు ఏదో కనుపరచాలనుకుంటున్నాడట, ఏదో తెలియచేయాలి అనుకుంటున్నాడట. అంటే ఇంతకుముందు అది తెలియచేయబడలేనిది, ఇంతకుముందు ఎవరికి అది అర్థం కానిది. పూర్వకాలంలో వందల వేల సంవత్సరాలుగా ఏదైతే మరుగు చేయబడి ఉందో, ఏదైతే అది బయలుపరచబడకుండా ఉందో అది బయలుపరచడానికి, అది కూడా తన దాసులైన వారికి మాత్రమే బయలుపరచడానికి దేవుడు ఆయనకు ఒక ప్రత్యక్షత అనుగ్రహించాడట. ఇందుకే యేసుక్రీస్తు వారు ఏమని తెలియజేద్దాం అనుకున్నాడు అనేది మన ఉదయకాలం మనం చూసుకున్నాం. ఆల్రెడీ మనం పద్నాలుగు ప్రత్యక్షతలు ఎక్కడా కూడా అరవై ఐదు పుస్తకాల్లో యేసుక్రీస్తును గురించిన ఆ విధమైన ప్రత్యక్షత మనకు లభించలేదు, ఒక ప్రకటన గ్రంథంలో తప్ప. ప్రకటన గ్రంథంలో దేవుడు క్రీస్తును గురించి, తన గురించి దేవుడు ఎంతో వివరంగా తను చెప్పుకున్నాడు. తను అసలు ఏమై ఉన్నాడు, తాను ఎవరు, అసలు ఆయన యొక్క లక్షణాలు ఏమిటి, గుణములు ఏమిటి, ఆయన ఏమై ఉన్నాడు అనేది క్లియర్గా స్పష్టంగా మనకు తెలియపరచబడింది. గమనించాలని కోరుతున్నాను. అయితే ఇప్పుడు ప్రకటన గ్రంథం యొక్క ఉదయకాలం మనం వీటిని ఆరు భాగములుగా మనం విభజించుకున్నాం. ఆరు పార్ట్స్ కింద మనం చేసుకున్నాం ప్రకటన గ్రంథాన్ని. మళ్ళీ మీ ప్రకటన గ్రంథంలో మీ పరిశుద్ధ గ్రంథాన్ని తిప్పగలిగితే ప్రకటన గ్రంథము అనేది ఉదయకాలం చెప్పాను ప్రత్యక్షత. ప్రకటన అనే పదమే తప్ప అసలు చెప్పాలంటే ప్రత్యక్షత అన్నమాట. ప్రత్యక్షత అనే మాటకు అర్థం రెవల్యూషన్. రెవల్యూషన్ అనే మాటకు అర్థం రివీల్డ్. రివీల్డ్ అనే పదానికి బయలుపరచబడుట. ఇంతకాలం ఏదైతే మరుగు చేయబడి ప్రజలకు తెలియపరచబడకుండా ఉందో దాన్ని దేవుడు తెలియపరచాలి అనుకున్నాడు. దేవుడు తాను చెప్పాలి అనుకున్నాడు. గమనించాలి. ఏంటి ప్రజలకు తెలియపరచబడకుండా ఉన్న సంగతులు ఏమిటి అని అడిగితే చాలా సంగతులు ఉన్నాయి. ముఖ్యంగా అందుకే దేవుడు ఏదైనా తన ప్రజలకు చెప్పాలి అనుకున్నప్పుడు, దేవుడు ఏదైనా ఒక మర్మములు బోధించాలి, ఒక సందేశం ప్రజలకి ఇవ్వాలి అనుకున్నప్పుడు దేవుడు చేసే మొట్టమొదటి పని ఏమిటి అంటే, దేవుని పద్ధతి చెబుతున్నాను వినండి. మనసు ఏంటంటే తన్ను గురించి ప్రభు ముందు తెలియపరుస్తాడు, తన్ను గురించి వారికి క్లారిటీ ఇస్తాడు ఆయన. ఒక విచిత్ర విషయం చెప్తాను, మనసు పెట్టండి. అబ్రహాముకు దేవుడు ఇస్సాకుని ఇవ్వక ముందు సుమారు దగ్గర దగ్గరగా పాతిక సంవత్సరాలు దేవుడు వెయిట్ చేయించాడు. ఇస్తానయ్యా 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 అనుకుంటూ డెబ్బై ఐదేళ్ల వయసు నుంచి తొంభై తొమ్మిది సుమారు నూరేళ్ల వయసు వరకు ఇరవై ఐదు సంవత్సరాలు నీకు ఇస్తాను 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 అంటూ ఇస్సాకును ఇవ్వడానికి ముందుగా దేవుడు ఆ పాతిక సంవత్సరాల్లో అబ్రహాముకు దేవుడు నేర్పించిన విషయం ఏమిటంటే, ఇతడు ఒక పక్కన ఇతని మనసంతా ఏముందంటే నాకు కుమారుడు కుమారుడు అంటున్నాడు, కానీ దేవుని మనసంతా ఏముందో తెలుసా?
తన్ను గురించి కంప్లీట్గా అబ్రహాముకు అర్థమైపోవాలి. అందుకే పాతికేళ్ల లోపు ఏం జరిగిందంటే అబ్రహాము దేవుని స్నేహితుడైపోయా. దేవునిలో ఉండే అన్ని కోణాలు అబ్రహాముకు అర్థమైపోయాయి. పదకొండు సార్లు దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమయ్యాడు. పదకొండు సార్లు ప్రత్యక్షమైన మీరు నవ్వచ్చు, ఏంటంటే రోజు మాట్లాడుకునేవారు కదా. ఎస్, అయితే మనం ఆదికాండం పన్నెండవ అధ్యాయం నుండి ఇరవై ఐదవ అధ్యాయం వరకు మీరు ఇంటికెళ్ళి చదివితే ఇన్ని అధ్యాయాల్లో మనకు పదకొండు రీతులుగా దేవుడు అబ్రహాము ప్రత్యక్షమయ్యాడు. ఎప్పుడు ఒకలా వచ్చేవాడు కాదు ఆయన. మొట్టమొదటిగా స్వరం వినిపించింది, అబ్రహామా నీవు లేచి నీ తండ్రి ఇంటి నుండి నీ తల్లి ఇంటి నుండి చూపిన దేశానికి వెళ్ళిపోమని చెప్పాడు. వాయిస్ స్వరం వచ్చింది. ఇప్పుడు అదే దేవుడు పద్నాలుగో అధ్యాయం వచ్చినప్పటికీ మెల్కీసెదెకు కింద వచ్చాడు, యాజకుని కింద. ఇప్పుడు అదే దేవుడు పదిహేనో అధ్యాయం వచ్చినప్పటికీ వాక్యం ప్రత్యక్షమైంది. ఇప్పుడు పదిహేనో అధ్యాయం మొదటి వచనంలో. ఇప్పుడు అదే దేవుడు పదిహేనో అధ్యాయం నాలుగు నుంచి తొమ్మిది వచనాల్లో అగ్ని జ్వాలగా ప్రత్యక్షమయ్యాడు. అదే దేవుడు మరలా పద్దెనిమిదో అధ్యాయం వచ్చినప్పటికీ మనుష్య కుమారుడిగా వచ్చి భోజనం చేశాడు. అదే దేవుడు మరలా మనకి, అదే దేవుడు, అదే ప్రభు మరలా మనకి ఇరవై రెండవ అధ్యాయం వచ్చినప్పటికీ ఆయన యెహోవా దూతగా ప్రత్యక్షమయ్యాడు. అదే దేవుడు మరలా అదే ఇరవై రెండవ అధ్యాయము పన్నెండు నుంచి పద్దెనిమిది వరకు చూడగలిగితే ఆయన యెహోవాగా ప్రత్యక్షం. ఎన్ని ప్రత్యక్షతలండి. అబ్రహాం అనుకుంటున్నాడు, నాకు ఆలస్యం అయిపోతుంది, పాతికేళ్ళు అయిపోయింది, నాకు వందేళ్ళు వచ్చేసిన ఏంటి ప్రభా? ఇతని చూపంతా కూడా పిల్లల కోసం చూస్తున్నాడు. దేవుని చూపంతా కూడా తన్ను అబ్రహాముకి తెలియజేసుకోవాలి. తాను ఏమై ఉన్నాడో మొత్తం దేవుడు అన్ని కోణాలు దేవుడు అబ్రహాముకి తెలియపరిచాడు. అందుకే ఇప్పుడు అబ్రహాముకు దేవుడు బాగా తెలుసు. లేఖనం ఏమంటుందంటే అబ్రహాము దేవుని స్నేహితుడని ఎంచబడెను అంటుంది లేఖనం. ప్రకటన గ్రంథం మీకు అర్థం కావాలి, మనకు అర్థం కావాలంటే ఒక సంగతి మనం తెలుసుకోవాలి. ఇరవై రెండు ఏళ్ళగా పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ నాకు అర్థమైన విషయం ఏమిటంటే ప్రకటన గ్రంథం గురించి కొన్ని వందల లేఖనాలు మీరు విన్నారు, పుస్తకాలు చదివారు, టీవీలో వస్తున్న నెట్లో ఎక్కడ వచ్చిన ప్రకటన గ్రంథం గురించి ప్రకటింపబడుతూనే ఉంది. అయితే కీలక విషయాలు చెబుతాను, మనసు పెట్టండి. ఏమిటంటే ప్రకటన గ్రంథం మనకు అర్థం కావాలంటే ఒకటో అధ్యాయంలో తాళపు చెవి ఉంది మనకి. మిగతా ఇరవై ఒక్క అధ్యాయాలు మనకు అర్థం కావాలంటే అసలు మొదటి అధ్యాయం మనకు అర్థం కావాలి. అసలు మొదటి అధ్యాయంలో దేవుడేం చెప్పాడు అనేది ఉదయకాలం నేను మీకు చెప్పేశాను, రిపీట్ చేస్తే టైం సరిపోదు మనకి. మొదటి అధ్యాయంలో దేవుడు క్లారిటీగా చెప్పేశాడు తను ఏమై ఉన్నాడు. పద్నాలుగు ప్రత్యక్షతలు. ఓ మాటలో చెప్పారు, ప్రకటన గ్రంథం రాయబడింది యేసుక్రీస్తు గురించి. బైబిల్ ఏమంటుందంటే యేసుక్రీస్తు దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత ఈ ప్రకటన గ్రంథం. అది అర్థం చేసుకుంటే చాలు.
ఈ ప్రకటన గ్రంథానికి ఓ కీలకమైన తాళపు చెవి ఏమిటి అంటే, ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనం అనేది తాళపు చెవి. మనం బైబిల్ చదువుతున్న ప్రకటన గ్రంథాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ఈ ఒక్క వచనం మైండ్లో పెట్టుకుని ఏ వచనము, ఏ ప్రవచనము, ఏ అధ్యాయము అది ఏ కాలానికి వర్తిస్తుంది అంటూ మనం పరిశోధన చేస్తే కనుక మనకి ఈజీగా ప్రకటన గ్రంథం అనేది అర్థమవుతుంది. అందుకే ఒకటి పంతొమ్మిది ప్రకటన గ్రంథానికి తాళపు చెవిగా మనం పేర్కొనవచ్చు. ఏమిటి ఒకటి పంతొమ్మిది ఏం చెప్పాడంటే, నువ్వు చూచిన వాటిని నువ్వు చూసావు కదా, have seen that, నువ్వు చూసావు ఆల్రెడీ. ఇప్పుడు ఉన్న వాటిని ప్రజెంట్ ఉన్నాయి కదా. మూడు, వీటి వెంట జరగబో వాటిని అని చెప్పాడు. మూడు విషయాలు చెప్పాడు మనకి. ఈ మూడు విషయాలు మనం ప్రకటన గ్రంథం చదువుతున్నప్పుడు మనకు అర్థం చేసుకుంటే చాలు. ఎందుకు అంటే ప్రకటన గ్రంథం అనేది ఎలా రాయబడింది అంటే, ప్రకటన గ్రంథం రాసినప్పటికీ యోహానుకి సుమారు తొంభై ఆరు సంవత్సరాల వయస్సు, చాలా పెద్ద వయస్సు. యేసుక్రీస్తు వారితో సమకాలికుడు ఆయన. యేసుక్రీస్తు లాగా ఉండేవాడు యోహాను గారు. యేసుక్రీస్తు సేమ్ ఫేస్ కట్స్ ఇద్దరే కూడా ఒకేలాగా ఉండేవారు. అందుకే ఒకేలాగా ఉండేవారు కనుక బైబిల్ మనకు రెండు లేఖనాలు మనకి మనకు దృఢపరుస్తున్నాయి. ఒకటి ఏమిటంటే, మరియా గారికి యేసుక్రీస్తు వారు యోహాను అప్పగించి, ఇదిగో నీ కుమారుడు నాలాగే ఉన్నాడు, ఇదిగోనయ్యా నీ తల్లి అంటే అప్పగించడం మాత్రమే కాదు, ఆ యొక్క యేసును పట్టుకోవడానికి గెత్సెమనే తోటకు వెళ్ళినప్పుడు ఆ తోటలో యేసు ఎవరో అని తెలియడానికి యూదా వచ్చి ముద్దు పెట్టుకుంటే కానీ ఏ సైనికులకు తెలియదా యేసు ఎవరో? ప్రతిరోజు దేవాలయంలో బోధిస్తున్నాడే, రోడ్లంతా వెళ్ళేవాడే, అందరికీ తెలుసు యేసు ఎవరో. మరి సైనికులు గుర్తుపట్టకపోవడం ఏంటి? ప్రత్యేకంగా యూదా వెళ్ళి ముద్దు పెట్టి ఈయనే యేసు అని గుర్తు ఇవ్వడం ఏంటి? సైనికులు తీసుకెళ్లే ముందు వారితో అన్నమాట, నేను ఎవరిని ముద్దు పెట్టుకుంటానో ఆయనే యేసు, అదే మీకు నా గుర్తు అని చెప్పాడు సైనికులకి. సైనికులకు తెలియదా యేసు ఎవరో? ఎందుకు తెలియదు? చాలాసార్లు రోడ్డు మీద తిరుగుతూ ఎక్కడ చూసినా ఆయన గురించే కదా, ఎక్కడ చూసినా ఆయన ప్రసంగాలే కదా. ఎందుకు అంటే అక్కడ యోహాను కూడా ఉన్నాడు. ఇద్దరు సేమ్ ఉండేవారు అన్నమాట. ఇద్దరు పక్కన నుంచి పెడితే ఎవరు యోహాను ఎవరు యేసు తెలియదు, అంత సమీపంగా అంత ఉండేవారు వాళ్ళు. అందుకే ప్రభు వచ్చి ముద్దు పెట్టుకుంటే కానీ యోహాను ఎవరు యేసు ఎవరు సైనికులకి అర్థం కాలేదు. అంత దగ్గర సంబంధం. అంటే యేసు సమకాలికుడైన యేసుక్రీస్తు యొక్క సమాన వయస్సు ముప్పై మూడేళ్ల వయసులో యా ప్రభు యేసుక్రీస్తు మరణించినప్పుడు యోహాను వయస్సు కూడా దాదాపు ముప్పై మూడు ఏళ్ళు ఉంటుంది.
ప్రకటన గ్రంథం రాసినప్పటికీ సుమారు తొంభై ఆరు సంవత్సరాల ఆ అధ్యాయంలో ఈ ప్రకటన గ్రంథం రాయబడింది. నైంటీ సిక్స్ అంటే యోహాను గారికి సుమారు తొంభై నుంచి తొంభై ఐదు వయసు ఆ వయసులో ఉండొచ్చు ఆయన వయసు. అప్పుడు ఆ టైంలో ఈ ప్రకటన గ్రంథం రాయబడింది. అందుకే యోహాను గారు ఒకేసారి కంటిన్యూగా డైరీ కింద రాయలేదు దాన్ని. ఒక దర్శనం వచ్చేది రాసేవాడు, మరొక దర్శనం వచ్చేది రాసేవాడు, కొంచెం ప్రార్థనలో ఉండేవాడు, మన దర్శనం వచ్చేది కొన్ని సంగతులు రాసేవాడు, మన దర్శనం వచ్చేది కొన్ని సంగతులు రాసేవాడు. అందుకే వెనకాల ముందుకి ముందుకి వెనకాల ఉంటుంది. కనుక ప్రకటన గ్రంథాన్ని అర్థం చేసుకున్నప్పుడు ఈ తాళపు చెవి గుర్తు పెట్టుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు రెండు మూడు అధ్యాయాలు మనం ఈరోజు మాట్లాడుకుని రేపటి నుంచి నాలుగో అధ్యాయాన్ని ప్రారంభిద్దాం. ప్రకటన గ్రంథము రెండు మూడు అధ్యాయాలు మీ పరిశుద్ధ గ్రంథాన్ని తిప్పాలని కోరుతున్నాను. రెండవ అధ్యాయం ప్రకటన గ్రంథం. ఈ రెండో అధ్యాయంలో మూడో అధ్యాయంలో ఏడు సంఘముల గురించి మనందరూ తెలిసిన విషయం. ఏడు సంఘముల గురించి రాయబడి ఉంది. ఈ ఏడు సంఘాల గురించి చాలా తప్పుడు బోధలు ప్రపంచంలో ఉన్నాయి. బి అలర్ట్, జాగ్రత్త. ఏమిటా తప్పుడు బోధలు అంటే మనసు పెట్టి వినండి. లాగా చాలా మంది బోధకులు బోధిస్తున్న బోధలు ఏమిటంటే ఆ ఏడు సంఘ ఏడు సంఘాలు కూడా ఏడు సంఘ కాలాలకు సాదృశ్యంగా ఉన్నవి. అంటే యోహాను రాసిన ప్రకటన గ్రంథం మొదలుకొని ఈనాటి సంఘకాలం వరకు ఈ రెండు వేల సంవత్సరాల కాలాన్ని ఏడు భాగాలకు విభజిస్తే, అది ఏడు సంఘ కాలాలకు విభజిస్తే, మొదటి సంఘము ఎఫెసు, రెండు స్మర్ణ, పెర్గము, తుయతైర, సార్డిస్, ఫిలదెల్ఫియా, లవొదికయ, ఇలా ఏడు సంఘాలు విభజిస్తే మన వాళ్ళు ఏం చేశారంటే ఏడు సంఘాలకు ఏడుగురు సేవకుల్ని పెట్టడం జరిగింది. ఇది ఎంత దారుణమైన విషయం అంటే, వక్రీకరణ అంటే నేను మీకు రుజువు చేస్తాను. వాక్యాన్ని మనం పరిశీలన చేద్దాం, కొంచెం లోతుగా విందాం. ఈ ఏడు సంఘాలు ఎక్కడున్నాయి అనేది ముందు మనం చూస్తే గనక ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు శుభమని చెప్పి, ఎక్కడున్నాయి సంఘాలు ఇవి బ్రదర్ చెప్పండి, నోరు తెరిచి చెప్పాలి. ఆసియాలో ఉన్న సంఘములు. యోహాను గారు ప్రకటన గ్రంథాన్ని రాసే టయానికి ఆ ఏడు సంఘములు ఆసియా ఖండములో ఉన్నవి. ఆసియా ఖండములో సంఘాలు ఇవి. నిజంగానే ఏడు సంఘాలు ఉన్నవి. దానికి ఏడుగురు మంది సేవకులు కూడా, అంటే ఏడు సంఘ కాపర్లు కూడా ఉన్నారు అక్కడ. మనసు పెట్టండి, అవి సంఘకాలానికి వర్తించే ప్రసక్తి లేనే లేదు. ఎందుకు లేదు అంటే గనక మనసు పెట్టి వినండి, ఆసియాలో ఉన్న సంఘములకు రాశాడు దేవుడు. పర్టికులర్గా దేవుడు నీకు రాస్తున్నానని చెప్పిన తర్వాత వర్తమానం అనేది ఆ వ్యక్తికి మాత్రమే వస్తుంది, పర పక్క పక్కోడు గురించి కాదు అది. ఈ ఏడు సంఘాలు ఆసియా ఖండంలో ఉన్నవి, అది గుర్తుంచుకుంటే సరిపోతుంది మనం.
రెండవది, ఈ ఏడు సంఘకాలాలు అనేవి ఏడుగురు సేవకులు ఉన్నారు కదా, ఆ ఏడుగురు సేవకుల్ని మన వాళ్ళు ఎలా విభజించారంటే, మనసు పెట్టండి, ఇలా చూడండి ఇలాగ. యెహోవా సాక్షులకు మూల పురుషుడు రస్సేల్ అనే వ్యక్తి, ఈ సత్యం మీరు తెలుసుకోవాలి, మనసు పెట్టండి. ఆయన ఏడు సంఘకాలను విభజించాడు. ఏడు సంఘకాలాల్ని ఆయన విభజించి నెంబర్ వన్ ఎఫె సంఘకాలానికి పేతురు గారిని పెట్టాడు. ఎఫె సంఘకాలానికి పేతురు గారిని నాయకునిగా పెట్టాడు. రస్సేల్ యొక్క పరిశోధన ఇది. రెండవది, స్ముర్న అనే సంఘానికి పౌలు గారిని పెట్టాడు ఆయన. పౌలు అనే బోధకుడిని నాయకుడిగా పెట్టాడు ఆ ఆ సంఘకాలానికి ఎఫె స్ముర్న. పెర్గేమ్ అనే దానికి కొలంబో అనే ఆయన్ని పెట్టారు. కొలంబో అనే వ్యక్తిని పెట్టాడు ఆయన. ఏ ఆ పెర్గేమ్ అనే దానికి. తుయతైర అనే సంఘానికి మార్టిన్ అనే సేవకుని పెట్టాడు ఆయన. మార్టిన్ అనే సేవకుని పెట్టాడు తుయతైర సంఘకాలానికి. ఎఫె స్ముర్న పెర్గేము తుయతైర. సార్డీస్ అనే సంఘానికి, సార్డీస్ సార్డీస్ అనే సంఘానికి. తర్వాత తర్వాత ఫిలదెల్ఫియా అనే సంఘానికి ఆయన జాన్ వెస్లీని పెట్టుకున్నాడు. విచిత్రం ఏంటంటే లవోది సంఘకాలానికి ఆ చార్లెస్ గారిని పెట్టుకున్నాడు, తనకి దాన్ని పెట్టుకున్నాడు అనమాట. ఇది ఈయన బోధించి ప్రతిపాదించిన విషయం. ఇదే విషయాన్ని తర్వాత వచ్చిన బోధకులు కాపీ కొట్టి మొదలు ఉండే పేతురు గారిని తీసి పడేశారు, లాస్ట్లో ఉండే రష్యల్ని తీసి పడేసి లాస్ట్లో ఉండే రష్యల్ని స్థానంలో తమను పెట్టుకున్నారు. మొదటిగా తీసేసిన పేతురు స్థానంలో పౌలును పెట్టారు. కొంచెం అటు ఇటు మార్పులు, ఎందుకంటే వాళ్ళు బోధించింది అదిగా బోధిస్తే ఈ బోధ నీది కాదు అంటారు కదా, కనుక ఏదో ఒకటి కొత్తను చూపించాలి, కొత్త రకం బోధ చేయాలి. ఇలా ప్రకటన గ్రంథం మీద నానా రకాల వ్యాఖ్యానాలు ఆనాటి కాలంలోనే. ఇదంతా కూడా ఎప్పుడు కాలము అంటే పదహారు వందల మొదలుకొని పంతొమ్మిది శతాబ్దం వరకు కూడా ప్రకటన గ్రంథం మీద ఇలాగా ఏడుగురు వ్యాఖ్యానాలు చేశారు. నేను ఇందాక చెప్పింది ఎవరి గురించి చెప్పాను, ఒక్కరు చెప్పాను నేను మీకు, రష్యలు చేసిన గురించి చెప్పాను. తర్వాత సెవెంత్ అడ్వెంటిస్ట్ అనే సంస్థకు ఒక ఆయన నాయకుడు జాన్ స్మిత్, కానీ ఆయన చనిపోయాడు త్వరలోనే. ఆ స్థానాన్ని ఒక లేడీ ఆక్రమించింది, ఒక స్త్రీ ఆక్రమించింది, ఒక లేడీ. ఆమె ఆమె అద్భుతమైన పుస్తకాలు రాసింది. అద్భుతమైన ఎందుకన్నానంటే మామూలుగా చదివితే కనుక ఏదో ఈరోజు సేవకులు కానీ విశ్వాసులు కానీ బైబిల్ చదివే వాళ్ళు కనిపించట్లేదు మనకి. మ్యాగజైన్స్ కానీ లేకపోతే డిక్షనరీలు కానీ తీసుకుని బైబిల్ తీసుకుని చదువుకుంటూ వెళ్ళిపోతున్నారు, కానీ పరిశుద్ధ గ్రంథాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేయట్లేదు. ఆవిడ గారు రాసిన రాత్రి ఎలా ఉన్నాయని చదివాను ఆ బుక్స్ అన్నీ కూడా. ఆవిడ రాసిన ఆ బుక్స్ ఎలా ఉన్నాయంటే కనుక అమేజింగ్ అనిపిస్తాయి అన్నమాట.
ఆవిడ వేసిన కౌంటింగ్స్ కానీ లెక్కలు కానీ మొత్తం అంతా కూడా ఆవిడేం రాసింది అంటే ప్రకటన గ్రంథాన్ని దానియేలు గ్రంథాన్ని కలిపి ఆమె రాస్తూ ఆమె ఏమి రాసింది అంటే కనుక దానియేలు గ్రంథములో రాయబడిన ఆ రెండు వేల సంవత్సరాల రెండు వేల మూడు వందల దినముల మట్టికి అన్న వాక్యం తీసుకుని రెండు వేల మూడు వందల దినములు అంటే ఒక దినము సంవత్సరము కనుక అంటే రెండు వేల మూడు వందల సంవత్సరాలు రావాలి. రెండు వేల మూడు వందల సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇక ఈ ప్రపంచం ఉండదు, తీర్పు జరిగిపోతుంది, ప్రభు వచ్చేస్తాడు అని చెప్పేసి కౌంట్ కట్టి లెక్క కట్టి ఆమె గారు ఎక్కడ దానియేలు గ్రంథంలో రాయబడిన ప్రవచనాన్ని స్టార్ట్ చేసి లెక్కేసుకుంటే పద్దెనిమిది వందల నలభైకి సరిగ్గా సరిపోయింది లెక్క. అలా చూపించింది ఆమె లెక్కని. ఆవిడ ఏం బోధించిందంటే పద్దెనిమిది వందల నలభై వచ్చినప్పటికీ తీర్పు దినం స్టార్ట్ అయిపోయింది, అన్యులకు సువార్త అనేది లేదు, ద్వారాలు క్లోజ్ చేయబడ్డాయి, అంతా అయిపోయింది, ఇప్పుడు తీర్పు ఇది అంటూ ఆమె బోధించింది. ఇలాగా రకరకాల వ్యాఖ్యానాలు తీసుకొచ్చారు. ఆమె కూడా బోధించింది ఇదే పద్ధతిని, ఏది ఏడు సంఘ కాలాల పద్ధతిని. ప్రజెంట్ మనం ఉన్నది లవోదిక సంఘకాలం అనే కాలంలో మనం ఉన్నాం. ఈ లవో సంఘకాలానికి చివరి వర్తమానికుడు ఎవరో కాదు, నేనే అని ఆవిడ గారు చెప్పుకుంది. అంతకుముందు రస్సేల్ గారు చెప్పుకున్నాడు. ఆ తర్వాత వచ్చిన మరొక బోధకుడు ఉన్నాడు, పంతొమ్మిది శతాబ్దంలో వచ్చిన బోధకుడు, ఎవరో కాదు ఆయన బ్రహ్మాం అనే సేవకుడు. ఆయన ఏం చేశాడు అంటే ప్రారంభంలో ఉన్న పేతురు గారు పీకి పడేశాడు, లాస్ట్లో ఉన్న రస్సేలు తీసి పడేశాడు, తర్వాత ఆయన పెట్టుకున్నాడు నేనే అని చెప్పేసి. అసలు ఇవన్నీ ఎంతవరకు కరెక్ట్? ఈ బోధలు మన మధ్యన తిరుగుతూ ఉన్నాయి, కరపత్రాలు పంచుతూ ఉన్నారు. నేను మీకు నిజం చెప్పాలి, సత్యం చెప్పాలనుకుంటూ మీకు సత్యం తెలియదు అనుకుంటే అమాయకుల్ని తిరుగుతూ చేస్తున్నారు. అందుకే క్లియర్గా క్లారిటీగా అసలు ఏది సత్యమో మనం ఈ రోజు పరిశీలన చేద్దాం. కమాన్, ఇప్పుడు లేఖనాలన్నీ తీసుకుంటే లేఖనం అనేది దేనికి సపోర్ట్ చేస్తుంది? బాగా మనసు పెట్టి వినండి. ఇలాగ యెషయా గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిది వరకు ఉన్న వాక్యాలను మీరు తీసుకుని ఆ లేఖనాలకు ఈ లేఖనాలు సరిపోవాలి, గుర్తుంచుకోండి. అలా సరిపోతే మీరు దేన్నైనా పరిగణలోకి తీసుకోవచ్చు. మీరు గమనించండి, ఏడు సంఘకాలాలు అనేవి ఇప్పుడు యెహోవా సాక్షుల సోదరులు అంటారు, లేదు లేదు రస్సేలు గారు లవోద్ సంఘకాలానికి వర్తమానికుడు అంటారు. ఇంతకీ రస్సేలు గారు పుట్టింది ఏ దేశంలో? ఆయన ఎక్కడ పుట్టాడు? ఏ దేశంలో సేవ చేశాడు ఆయన?
అని అడిగామనుకోండి మనం, వాళ్ళు నోరు ఎలబెట్టి చూస్తారు. ఇంతకీ విషయం ఏంటంటే, ఏడు సంఘాలు ఎక్కడివి అన్నాడు? ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు అన్నాడు. అంటే ఏడు సంఘాలు ఎక్కడున్నాయి? ఆసియాలో ఉన్నాయి. ఏడుగురు సేవకులు ఎవరంటే ఆసియాలో ఉన్నవారు. ఆ సంఘములకు దేవుడు నిజంగానే లేఖలు రాశాడు. ఎక్కడ అమెరికాలో పుట్టినా రష్యాలకి ఎలా వర్తిస్తుంది? ఏ ఆసియాలో సేవకులు లేరా? ఆసియాలో నాయకులు లేరా? లే. అసలు యోహాను పత్రిక రాసేటప్పటికీ గమనించాలి, అమెరికా అనేది భూమి మీదే లేదు. అమెరికా కనుగొనబడింది పద్నాలుగు వందల ఇరవై రెండులో కొలంబస్ అనే వ్యక్తి ద్వారా కనుగొనబడింది. అప్పటికి దేశమే లేనప్పుడు, వ్యక్తులే లేనప్పుడు, పర్సనే లేనప్పుడు, వ్యక్తులే లేనప్పుడు, పర్సనే లేనప్పుడు ఇది ఎలా వర్తిస్తుంది దానికి అనేది మనం ఆలోచన చేయవలసిన ఆవశ్యకత ఉంది. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఏడు సంఘ కాలాలు అనేవి గమనించాలి. నిజంగా ఆసియాలో ఉన్న నిజంగా ఏడు సంఘాలు, ఆసియాలో ఉన్న నిజంగా ఏడుగురు సేవకులు, మనసు పెట్టి బాగా వినాలి. నిజంగానే ఏడుగురు సేవకులు ఉన్నారు, నిజంగానే ఏడు సంఘములు ఉన్నవి. అయితే బైబిల్లో రాయబడిన సంగతులను మనము మన విశ్వాస పురోభివృద్ధి కొరకు మనం తీసుకోవచ్చు. దేవుడు ఒక వ్యక్తిని హెచ్చరిస్తున్నప్పుడు ఆ హెచ్చరికను మనం తీసుకోవచ్చు, మన జీవితానికి అన్వయించుకోవచ్చు. ఇప్పుడు ఏడు సంఘాల్లోంచి దేవుడు ఈనాటి మన సంఘాన్ని నేర్పించే ఏడు పాఠాలు నేర్చుకుందాం. ఏడు సంఘాలు అనేవి ఏడు దీపస్తంభములు అని చెప్పాడు. ఎందుకు దేవుడు దీపస్తంభంగా ఇచ్చాడు అని అడిగితే మనసు పెట్టి వినండి. ప్రతి సంఘం వినాలి, ప్రతి సేవకుడు వినాలి, ప్రతి విశ్వాసి వినాలి. ఎందుకు దేవుడు సంఘాన్ని దీపస్తంభంతో పోల్చాడు? ఎందుకు దేవుడు సంఘము గురించి దేవుడు మాట్లాడుతూ ఆ ఏడు దీపస్తంభాల మధ్యన సంచరిస్తున్న మనిషి కుమారుడు అంటూ ఆయన పరిచయం చేసుకున్నాడు. ఏ కారణం ఏమిటి అంటే దానికి రెండు కారణాలు ఉన్నవి. త్వరగా వినండి, రాసుకోండి. ఒకటి, దీపస్తంభముగా దేవుడు సంఘాన్ని ఎందుకు పోల్చాడంటే దీపస్తంభానికి ఏడు దీపాలు ఉంటాయి, దీపస్తంభానికి ఏడు కొమ్మలు ఉంటాయి, ఏడు కొమ్మలకు మధ్య చివరన ఏడు దీపములు ఉంటాయి. ఆ దీపములు ఆరిపోకుండా ప్రతిరోజు కూడా ఇశ్రాయేలీలు నూనె తీసుకురావాలి, ఇశ్రాయేలు నూనె తీసుకురావాలి, వాటిలో నూనె పోయాలి. యాజకులు దీపాలు ఆరిపోకుండా నూనె వెలిగిస్తూ ఉండాలి. అంటే అర్థం ఏమిటంటే ప్రతి సంఘం ఒక దీపస్తంభం అయితే ఆ దీపస్తంభం అనేది ఏడు దీపాలు ఉంటే ఆ దీపము అనగా ఆత్మ. సామెతలు ఇరవై ఇరవై ఏడు మనం చూడగలిగితే, నిర్గమకాండం ఇరవై తొమ్మిది ఇరవై ఏడు మనం చూడగలిగితే వాక్యం మనతో మాట్లాడుతుంది. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అని చెప్పాడు. చేతుల పైకి గట్టిగా హల్లెలూయా చెప్పండి, కొంచెం గట్టిగా హల్లెలూయా.
ఆమేన్. అంటే సంఘము అనగా దీపస్తంభము, దీపస్తంభము అనగా ఏడు దీపాలు. ఏడు దీపాలు అనగా అర్థం ఏమిటంటే దేవుని సంఘములో దేవుని ఏడు ఆత్మలు వెలుగుతూ ఉండాలి. దేవునికి ఏడు ఆత్మలు ఉన్నాయని బైబిల్ చెబుతూ ఉంది. ప్రకటన గ్రంథము ఐదో అధ్యాయము నాలుగు నుంచి తొమ్మిది వరకు మనం చూడగలిగితే, అలాగే జెకర్యా గ్రంథము నాలుగో అధ్యాయము పది నుంచి పన్నెండు వరకు చూడగలిగితే అక్కడ చెప్పాడు యెహోవా యొక్క ఏడు నేత్రములు అని చెప్పాడు. మరియు ఇక్కడేమన్నాడు? దేవుని గొర్రెపిల్లకు ఏడు కొమ్ములు ఏడు కన్నులు ఉండెను. తలపైకెత్తి వినండి. అంటే ఈనాడు దేవుని సంఘములో ఏడు దీపములు వెలగాలి. ఏ సంఘం అయితే ఏడు దీపాలు వెలుగుతూ ప్రజ్వరిల్లుతుందో ఆ సంఘం మధ్యలో దేవుడు సంచరిస్తాడు. చెప్పండి కొట్టి గట్టిగా హల్లెలూయా, చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఏ సంఘం అయితే ప్రజ్వరిల్లే సంఘముగా ఉందో, ఏ సంఘ కాపరి తన సంఘాన్ని వారి దీపాలు వెలిగిస్తూ ఆ అగ్ని సంఘముగా మండించే సంఘ సంఘముగా తన సంఘాన్ని ఉంచుతాడో ఆ సంఘం మధ్యలో ప్రభు సంచరిస్తాడు, ప్రభు ఆయన నడుస్తాడు. గమనించాలి, ఆరిపోయిన వారి మధ్యన ప్రభు నడవలేడు. ఏడు దీపములు అనగా దేవుని ఏడు ఆత్మ. మన సంఘములో ఎన్ని ఆత్మలు ఉండాలి? దేవుని ఏడు ఆత్మ చేయాలి. ఇప్పుడు ఏడు ఆత్మలు అనగానే మరలా మీకు ఒక ఆయన గారు గుర్తొస్తున్నారు నాకు. కర్ణాటక అనే రాష్ట్రానికి వెళ్ళినప్పుడు మీటింగ్స్కి రెండు మీటింగ్స్కి వెళ్ళాను చాలా సంవత్సరాల క్రితం. ఇప్పుడు ఆత్మాని వెళ్తున్నాను అనుకోండి. అప్పుడు ఒక మీటింగ్లో మూడు కుర్చీలు వేశారు, నాలుగు కుర్చీలు వేశారు. కుర్చీ నాకు, మూడు కుర్చీలు ఖాళీగా ఉంచారు. ఈ మూడు కుర్చీలు ఎవరికి చాలాసేపు అర్థం కాలేదు నాకు. మీటింగ్ అయిపోయింది కానీ ఆ మూడు కుర్చీలు ఎవరు రావట్లే. అయితే ఎవరికండి అంటే అది చెప్పారు, తండ్రి కుమార పరిశుద్ధాత్మకి. ఓహో అలాగా. నెక్స్ట్ ఇంకో మీటింగ్ వెళ్ళాను, ఏడు కుర్చీలు వేశారు. ఏడు కుర్చీలు ఏంటంటే అంటారు, దేవుడు ఏడుగురండి అన్నాడు. అవునా అన్నాను. అవును అన్నాడు. బైబిల్ ఎక్కడుందంటే అప్పుడు చూపించారు, దేవుని యొక్క ఏడు. మాట్లాడండి, దేవుడు ఏమై ఉన్నాడు? ఆత్మై ఉన్నాడు కదా. యోహాను సువార్త నాలుగు ఇరవై మూడు నాలుగు వచ్చినప్పుడు దేవుడు ఆత్మను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతోనూ ఆరాధించాలి. దేవుడు ఏమై ఉన్నాడు? ఆత్మై ఉన్నాడు. అంటే దేవుడు ఎంతమంది ఇప్పుడు మాట్లాడరు? ఏడుగురు. అంటే ఏడుగురు వచ్చి కూర్చుంటారు అక్కడ. ఓరని భలే ఉంది. మొన్న ఒక ఆయన ఇంకొక బోధ వచ్చింది ఈ మధ్యకాలంలో కొత్తగా, మన ఏరియాకి ఇంకా అంటుకోలేదు అది. అదేం బోధ? ఏకంగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక చిన్న ఇలాంటిది ఒక వైట్ బోర్డు పెట్టేసి పిక్చర్ చూపించేస్తున్నారు. మొత్తం పిక్చర్ ఏంటంటే పరలోకం ఎలా ఉంటుందో చూపించేస్తున్నారు. వీళ్ళకి చూస్తున్నట్టు మూడు కుర్చీలు ఉంటాయంట, తండ్రి కుమార పరిశుద్ధాత్మ ముగ్గురు కూర్చున్నారంట. ఇవతల పక్కన గాబ్రియేలు, అవతల పక్కన మిఖాయేలు, ఇవతల పక్కన రఘుయేలు, అవతల పక్కన ఇంకోటి ఏదో చెప్పారబ్బా, ఈ నలుగురు దూతలు కూర్చుంటారు. అవతల పక్కన మరలా ఇలాగ మొత్తం ఇలా పిక్చర్ ఇలా ఏ చూపించేస్తారు, మొత్తం చూపించారు. నేను అన్నాను, అవును బ్రదరు, చాలా బాగుంది మీ టీచింగ్ అంద. అందుకేనండి మరి ప్రపంచ ప్రఖ్యాతి యూనివర్సిటీ అయింది అన్నాడు. సో నేను అడిగాను, సరే బాగుంది అంటే తండ్రి పరిశుద్ధాత్మ ముగ్గురు కూర్చున్న మూడు సింహాసనాలు ఉన్నాయి కదా, గుడ్. యువతల పక్కన ఎవరు కూర్చున్నాడంటే గాబ్రియేల్, అవతల పక్కన చెప్పండి మికాయేల్, యువతల పక్కన రఘుయేల్, యువతల పక్కన ఇంకో పేరు చెప్పారు గుర్తులేదు నాకు. మొత్తం మీద దూతలందరూ కూర్చుంటారంటే ప్రభుతో పాటు. గాబ్రియేలు కూర్చుంటాడా నుంచుంటాడా అంటే లేదండి, ప్రభు పక్కన కూర్చుంటాడు. ఆహా, లూకా సువార్త ఒకటి పంతొమ్మిది అండి.
మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్ములను సంప్రదించవలసిన మా చిరునామా బ్రదర్ ఎం డానియల్, లక్ష్మీ భవన్, సంత మార్కెట్, నిడదవోలు. మా pin code five three four three zero one, West Godavari district, Andhra Pradesh. మా ఫోన్ నంబర్స్ తొమ్మిది ఆరు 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 నాలుగు ఐదు నాలుగు ఐదు ఎనిమిది ఏడు. మరొక ఫోన్ నంబర్ ఏడు తొమ్మిది తొమ్మిది ఏడు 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 రెండు రెండు ఒకటి ఐదు.